Hi guys, good morning. So చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు day in my life vlog చేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో మేమైతే ఇప్పుడే లేసామన్నమాట. అడుగోండి మన జున్ను. హాయ్ చెప్పు. హాయ్, హలో. సో ఇప్పుడే లేసాం ఇద్దరం. వీడైతే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాడు అనమాట, పొంగనాలు తిన్నాడు. సో నేనైతే ఇప్పుడే లేచి వామ్ వాటర్లో కొంచెం ఏమంటారు లెమన్ పిండుకొని తాగేసాను. సో ఈరోజు మొత్తం అయితే నేను ఏం తింటాను, ఏం చేస్తాను ఆ వీడియో అంతా చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. సో నేను ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. Bye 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 bye.
చెడు అని తెలుస్తోంది కదా, పర్మిషన్ క్యాన్సిల్ చేయండి.
సో ఇది మన బ్రేక్ఫాస్ట్ అనమాట. ఉప్మా, పప్పుల పొడి అండ్ ఒక పొంగనం. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. చూసారు కదా, ఉప్మా అనమాట ఈరోజు.
ఇక్కడ శంకుస్థాపన చేయడానికి వీల్లేదు. ఆపే అధికారం మీకు లేదు.
దా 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 మమ్ము తిందు దా
సిటీ సివిల్ కోర్టు
దా అమ్మా.
ఎందుకు ఇవ్వకూడదు? మీ పొలిటీషియన్స్ ఇష్టం వచ్చినట్టు పేదవాళ్ల భూములతో ఆడుకుంటేదని ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చారు.
ఏయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్. ఇప్పుడు వీడికి తినిపించుకుంటూ తినాలన్నమాట. ఇది పెద్ద టాస్క్. వచ్చేసాడు రాడు గుండు.
తమాషాగా ఉందా? 5,000 కోట్ల ప్రాజెక్టు వాడిని మేనేజ్ చేయాలి, వీడిని మేనేజ్ చేయాలని ఆ దుబాయ్ వాళ్ళ దగ్గర కోట్ల రూపాయల కమిషన్ అందరం కలిసి దొబ్బి తిన్నాం. ఇప్పుడు వాళ్ళు దుబాయ్లో ఉన్న
మొత్తానికి అట్లా జున్నుకు తినిపించుకుంటూ నేను తినేసరికి చాలా టైమే పట్టేసింది. ఒక half an hour to 1 hour పడుతుంది అనమాట. డైలీ ఇంతే వీడితో తింటూ తినాలి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఒక చాక్లెట్ తింటున్నాను అనమాట. టేస్ట్ ఎట్లుందో నేనైతే చూడలే, ఫస్ట్ టైం తింటున్నా. ఫస్ట్ టైం అంటే చాక్లెట్స్ తినడం ఫస్ట్ టైం అని కాదు, ఆ పర్టికులర్ చాక్లెట్ తినడం ఫస్ట్ టైమే అనమాట. ఇవి అన్న పంపించిండు, సో అందుకని టేస్ట్ చేస్తున్నాను అనమాట. చాక్లెట్స్ అంటే జున్నుగాడు కూడా బాగా ఈ మధ్య ఇష్టపడుతున్నాడు. ఎవరు చాక్లెట్ తినగానే వాళ్ళ పక్కకి వెళ్ళి కూర్చుంటాడు అనమాట. లేదంటే ఫ్రిడ్జ్లో నుంచి ఏదైనా బయటికి తీయడానికి చూస్తున్నప్పుడు చాక్లెట్ కవర్ పట్టేసుకుంటున్నాడు. అసలు పెట్టకూడదు అనుకున్నా కానీ ఇంకా కొంచెం అయితే కంట్రోల్ చేయాలి కదా, కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నా. బట్ వాడైతే అస్సలు వినట్లేదు అనమాట.
ఇంకా టిఫిన్ చేసిన తర్వాత కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని ఉండే అనమాట. బయటికి వెళ్ళి వచ్చాను. బయట అయితే వీడియో ఏం తీయలేదు. వచ్చిన తర్వాత మార్నింగ్ బటర్ ఉతికి ఆరేసాము, వాటిని అయితే తిప్పేయడానికి వెళ్తున్నా. అసలు ఈ మధ్య 2-3 డేస్ నుంచి మధ్యాహ్నం ఎండ వస్తుంది కానీ ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడుతుంది కదా, మళ్ళీ వర్షం పడేలా ఉంటే అందుకని చెప్పి పైకి వెళ్ళి చూస్తున్నాను అనమాట. ఈ జీన్స్లు, నైట్ షర్ట్స్లు ఇవైతే అసలు ఆరట్లేదు, లావు ఉంటాయి కదా. సో మీలో ఎంతమంది ఇలాంటి కష్టాలు పడుతున్నారు కింద కమెంట్ చేసేయండి. ఇంకా బయటికి వెళ్ళా అని చెప్పాను కదా, సో వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. 3-3:30 అట్లా అవుతుంది. ఇంకొచ్చేటప్పుడే మేమైతే కర్రీస్ తీసుకొని వచ్చాం కర్రీ పాయింట్ నుంచి, పప్పు ఇంకా ఆలు కూర. నాకైతే ఆలు కర్రీ చాలా బాగా నచ్చింది, భలే టేస్టీగా చేశారు. నెక్స్ట్ టైం కూడా తీసుకోవాలనుకున్నా. అది తినేసిన తర్వాత ఇంకా రోజైతే ఈ మధ్య పెరుగు తినడం అలవాటు చేసుకున్నాను. ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. సో రోజు పెరుగు తినడం వల్ల కొంచెం వేడి తగ్గిస్తుంది అని చెప్పేసి పెరుగు అయితే తినడం ఖచ్చితంగా కంపల్సరీ చేశాను. ఇందాక చెప్పాను కదా చాక్లెట్స్ కనిపిస్తే అస్సలు ఆగట్లేదని. లంచ్ చేసిన తర్వాత ఏదో ఒక చిన్న స్వీట్ తింటే బాగుంటుంది అని చెప్పి అవ్వ వాళ్ళైతే చాక్లెట్స్ తీసుకున్నారు. ఎవరి దగ్గర చాక్లెట్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అనమాట మన చిన్నుగాడు. కొంచెం అయితే పెడుతున్నాము, కానీ ఇంకా పెట్టకుండా తింటే మళ్ళీ ఏడుస్తాడు కదా, అందుకని చెప్పి కొంచెం కొంచెం అయితే పెడుతున్నాము. మోస్ట్ ఆఫ్ the times అయితే ఇగ్నోర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత నేను కూడా చాక్లెట్స్ ఏ చాక్లెట్ తినాలా అని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఈ మూడిట్లో అయితే నాకు ఈ బ్లాక్ కలర్ చాక్లెట్ బాగా నచ్చింది. అంటే హోల్ చాక్లెటే, మొత్తం చాక్లెటే ఉంటుంది. ఇంకా ఎల్లో కలర్ది వచ్చేసి కొంచెం పీనట్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే అవ్వకు నచ్చింది అనమాట పీనట్స్ది. ఇంకా ఈ రౌండ్ది అయితే నాకు అస్సలు నచ్చలేదు. మార్నింగ్ తిన్నా అని చెప్పా కదా, అస్సలు అంటే అస్సలే నచ్చలేదు నాకు. ఎందుకో మరి దాంట్లో కూడా పీనట్స్ ఉన్నాయి కానీ నాకైతే నచ్చలేదు. ఇంకా చెప్పాను కదా మధ్యాహ్నం బయటికి వెళ్ళామని చెప్పేసి దానికి సంబంధించింది అనమాట. ఇది జున్ను ఫైల్, అంటే వాడికి వ్యాక్సినేషన్ ఉండే అందుకని చెప్పేసి బయటికి వెళ్ళాము. ఇంకా తర్వాత ఈవినింగ్ టైం అనమాట, 3-4 అట్లా అవుతున్నప్పుడు ఇంకా ఇవే నేనే చేశాను ఇంట్లో మురుకులు. చాలా బాగా వచ్చే టేస్ట్ అయితే సూపర్ అదిరిపోయింది. చెప్పాను కదా, చెప్పినట్టే మధ్యాహ్నం అంతా ఫుల్ ఎండ కొట్టింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ వర్షం అనమాట. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము, అంత పెద్ద వర్షం పడింది. మొత్తం ఇల్లంతా చీకటి అయిపోయింది. 7-8 అయితే ఎట్లుంటుందో అంత చీకటి అయిపోయింది. ఇంకా తర్వాత అయితే కొంచెం తగ్గిన తర్వాత నేను బయటకు వచ్చి ఇట్లా వీడియో తీయడానికి చూస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు, మా పక్కింటి వాళ్ళు పెట్టారు. కాయలు అయితే ఇంకా రాలేదు కానీ చెట్టు మాత్రం భలే పెరిగింది. ఇంకా తర్వాత ఇంకా చల్లగా ఉంది కదా, ఏదో ఒకటి తిందామని నాకు ఆల్రెడీ జలుబు చేసింది అనమాట ఈ వెదర్ చేంజ్ వల్ల. ఇక్కడైతే నేను ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు ఇది చూడగానే ఏమి ఐడియా వచ్చిందో కింద కమెంట్ చేయండి, చీటింగ్ చేయకుండా. ఇదైతే సూప్ అనమాట. నాకైతే ఫస్ట్ నేను చూడగానే ఛాయ్ అనిపించింది. నా పెట్టిందని నాకే అట్లా అనిపించింది అంటే మీరు వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా అనిపిస్తే అసలు తప్పే లేదు. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ సూప్ మేకర్స్ ఉంటాయి కదా, దాంతో చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్. ఏం లేదు, జస్ట్ హాట్ వాటర్ ఉంటుంది కదా, మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో హాట్ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇంకా ప్యాకెట్ ఉంటుంది కదా సూప్ ప్యాకెట్, అది వేసి కలిపేసి ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఉంచాను. యాక్చువల్గా అయితే ఇది పొంగు రాకుండానే తీసేయాలంట, బట్ నాకైతే అట్లా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అని చెప్పి ఒక 2-3 మినిట్స్ అయితే ఉంచుతాను అనమాట స్టవ్ మీద.
ఇంకా టేస్ట్ చూసిన తర్వాత నాకైతే బాగా నచ్చింది, ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ. కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది. ఇంకా మొత్తం వేడి అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మనం ఒట్టి వాటర్ పోసినా కానీ దీన్ని లాస్ట్ తీసేటప్పుడు కన్సిస్టెన్సీ అయితే కొంచెం థిక్గానే మారిపోయింది. ఎట్లా మారిందో మరి దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారో కూడా మనకు అంత ఐడియా లేదు. జస్ట్ ఏదో మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే సరే ఒకసారి ట్రై చేద్దామని తీసుకొని వచ్చాను. ఎక్కువ ప్రైస్ అయితే నేను కూడా తీసుకురాకపోతుండే, జస్ట్ 10 రూపీస్ అనమాట ప్యాకెట్. సరే 10 రూపీస్ ఎక్కడ పోవట్లేదు, ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఈ ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఇంట్లో ట్రై చేసినందుకు నేనైతే నిజంగా చాలా థ్యాంక్ఫుల్. అంటే మనకి ఎప్పుడైనా సూప్ తాగాలనిపించినప్పుడు ఆర్డర్ చేసుకోవడం బదులు ఇట్లా 10 రూపీస్ ప్యాకెట్సే కాబట్టి ఒక 5-6 తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో వేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా సాల్ట్ తక్కువైందని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా అప్పుడైతే పర్ఫెక్ట్ టేస్ట్ అనమాట. రెస్టారెంట్ స్టైల్ ఎట్లుంటుందో అట్లనే ఉంది. ఇది వచ్చేసి నార్ సూప్ అనమాట. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చు. డీమార్ట్లో ఇంకా ఆన్లైన్ యాప్స్లో కూడా చాలానే దొరుకుతుంది. సో మొత్తానికైతే ఇదనమాట what I eat in a day type అనుకోవచ్చు. ఇంకా ఫుల్ వీడియో తీయడం అయితే కుదరలేదు, జున్నుగారితో కొంచెం కష్టం కదా. మొత్తానికైతే ఈవినింగ్ అయితే మేము ఈ మధ్య ఈ సిరీస్ ఒకటి చూస్తున్నాం అనమాట యూట్యూబ్లో. మీరు కూడా కావాలంటే చూడొచ్చు యానిమేషన్ది. మొత్తానికి వీడియో ఎలా అనిపించింది కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.